హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు జనవరి పది తేదీ శుక్రవారం మదనపల్లి మార్కెట్ విశేషాలు, ధరలు తెలుసుకుందాం. మదనపల్లి మార్కెట్లో నిన్నటి కంటే ఈ రోజు టమోటా దిగుమతులు మళ్లీ కొద్దిగా పెరిగినాయి. టమాటా దిగుమతులు మార్కెట్లో మళ్లీ పెరిగిన ధరలు కూడా పెరుగుతున్నాయి. ఈరోజు మదనపల్లి మార్కెట్ టమోటా ధరలు తెలుసుకోవాలంటే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ బటన్ నొక్కండి. ఇప్పుడే ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో దిగుమతులు పెరిగిన ధరలు కూడా ఊహించిన విధంగా మళ్లీ పెరుగుతున్నాయి. ఈరోజు మదనపల్లి మార్కెట్లో ఇప్పటి వరకు మూడు మండీలలో మాత్రమే వేలం పాటలు జరిగినాయి. ఇప్పటివరకు జరిగిన వేలం పాటలు ఒకసారి చూసుకుంటే ఫస్ట్ క్వాలిటీ టమాటాలు మదనపల్లి మార్కెట్లో ముప్పై కేజీల బాక్స్ ఎనభై నుంచి నూట ఇరవై వరకు జరుగుతున్నాయి. మదనపల్లి మార్కెట్లో ఈరోజు అన్ని మండీలలో వేలంపాటలు జరిగే కొద్దీ ఈరోజు స్వల్పంగా ధరలు పెరిగే అవకాశం అయితే ఉంది. ఇక సెకండ్ క్వాలిటీ టమోటా కాయలు నూట నలభై నుండి రెండు వందల ముప్పై రూపాయలు వరకు ధర పలుకుతున్నాయి. మార్కెట్లో ఎక్కువగా టమాటాలు ఒక వంద నుంచి రెండు వందల నలభై వరకు ధర పలుకుతున్నాయి. ఇక్కడ అంగళ్లు మార్కెట్ పూర్తిగా మూసివేయడంతో మదనపల్లి మార్కెట్కు టమాటాలు భారీగానే పెరగతాయి అనుకున్నారు. ఈరోజు మదనపల్లి టమాటా మార్కెట్లో దిగుమతులు చూసుకుంటే స్వల్పంగా పెరిగిన టాప్ అండ్ టాప్ క్వాలిటీ ధరల విషయానికొస్తే నూట యాభై నుంచి రెండు వందల ఎనభై వరకు ధరల పలుకుతున్నాయి. ఈరోజు మదనపల్లి అన్ని టమోటా మార్కెట్లలో కూడా ఇంకా వేలంపాటలు పూర్తిగా జరగలేదు. ఇప్పటివరకు జరిగిన మండిలలో రెండు వందలు నుంచి రెండు వందల అరవై లోపే టాప్ ధరలు పలుకుతున్నాయి. ఇవి మదనపల్లి మార్కెట్లో టమాటా రేట్లు. మా ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఎన్బీకేఆర్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎన్బీకేఆర్ ఛానల్ చూసి ఆదరిస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.